మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ సుధాకర్ గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
వస్తుంది.
సార్, weight loss గురించి మాట్లాడుకుందాం. జనరల్ గా చాలా మంది ఎంత డైట్ ఫాలో అయినా, రకరకాల ఎక్సర్సైజ్ చేసినా కానీ అసలు weight loss అవ్వట్లేరు. సో ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అంటారు? అయితే రెమెడీస్ ఏదన్నా ఉంటే మాకు చూపించండి ఆయుర్వేదంలో.
మామూలుగా చాలామంది ఏంటంటే weight loss అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్యాటీ లివర్ ఉండటం వల్ల weight loss కారండి, అంటే వెయిట్ తగ్గరు. చాలామంది ఫ్యాటీ లివర్ టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకి grade one, grade two, grade త్రీలో కూడా ఉంటారు చాలామంది. గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే చాలామంది ఎక్సెస్ గ్యాస్ రిలీజ్ అవుతుందండి. అంటే డైజెషను సరిగ్గా అవ్వదు, ఉన్న ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ కాక వాళ్ళకి ఏంటంటే గ్యాస్ ఫిల్ అయిపోయి కూడా వెయిట్ పెరుగుతారండి చాలామంది, పొట్ట పెరగడం అవన్నీ జరుగుతుంది. దాన్ని అదొకటి మెయిన్ కారణం. ఒకవేళ ఫ్యాటీ లివర్ లేకుండా ఉండటం అయితే మట్టుకి ఈ రెమెడీ పనిచేస్తుందండి. ఫ్యాటీ లివర్ ఉంటే మటుకు ఆ ఫ్యాటీ లివర్ మెడిసిన్స్ వాడుకుంటూ ఈ మెడిసిన్స్ ఇది ఈ ప్రిపరేషన్ వాడితే weight loss అవుతారు.
సో మన మనం అది ఎలా గుర్తించాలి అంటారు?
అంటే మామూలుగా మనకి ల్యాబ్కి వెళ్ళినప్పుడు ఫ్యాటీ లివర్ టెస్ట్ చేస్తారు. చేసినప్పుడు grade one, grade two, grade three వాళ్ళు చెప్తారండి.
అవును
అది చేసిన దాన్ని బట్టి అప్పుడు లివర్ ఫంక్షన్ ప్రిన్సిపల్ మారటానికి వాడుకుంటూ ఈ వెయిట్ లాస్కి ఇది వాడుకోవాలండి. ఇది వెయిట్ లాస్కి ఇది వాడటం వల్ల ఎవరికి ఏంటంటే చాలామందికి వెయిట్ పెరుగుతున్నప్పుడు డయాబెటిక్ ట్రేస్ అవుట్ అవుతుంది చాలామందిలో.
అవును.
అది డయాబెటిక్స్ ట్రేస్ అవుట్ అవ్వకన్నా ఇది ఎలిమినేట్ చేస్తుందండి. దాంట్లో అంటే బాడీలో ఉన్న ఫ్యాట్స్ని బర్న్ చేసి మోషన్ ద్వారా బయటికి పంపిస్తుంది.
సో ఈరోజు చూపించే చిట్కా ఏంటంటారు?
చిట్కా ఏదండి, ఇది ఎప్పుడూ ఓల్డ్గా ట్రెడిషనల్గా ఉన్న రెమెడీ అనమాట అండి. ఇది కామన్గా ఏంటంటే పొద్దున్న టిఫిన్ ఎర్లీగా చేయాలంటే మనం లెగిసిన ఎప్పుడైతే ఎప్పుడు ఏడు గంటలు లెగిస్తామో ఆరింటికి లెగిస్తామో ఆ లెగిసిన టూ అవర్స్ తర్వాత కంపల్సరీ ఏదో ఒకటి ఫుడ్ తీసుకోవాలండి.
అవును
అంటే బ్రేక్ఫాస్ట్ అంటారు.
అవును.
తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికి భోజనం చేయాలి. సాయంత్రం ఎర్లీగా తింటే ఈ రెమెడీ పనిచేస్తుందండి.
ఆహా.
ఒకవేళ కొంతమంది తొమ్మిది గంటలకి భోజనం చేశారనుకోండి, ఈ రెమెడీ గంట తర్వాతే ఈ డికాషన్ తీసుకోవాలి.
సో ఎలా చేసుకోవాలి అంటారు అవి?
ఇది చేసుకునే విధానం అయితే వచ్చేసి మెంతులండి. ఇవి ఇవి వేయించిన మెంతులండి.
మెంతులు
ఒకసారి రోస్ట్ చేసాము.
రోస్ట్ చేసినవి.
అంటే పచ్చిగా ఉంటే మెంతులు గ్యాస్ ఫామ్ అవుతుందండి.
ఆహా.
అందు గురించి వేయించి కొంచెం దోరగా వేయించి పెట్టుకున్నామండి.
సో కొంచెం లైట్గా వేయించితే
ఇది ఈ మెంతులేమో ఇది హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది
హండ్రెడ్ గ్రామ్స్. సో క్వాంటిటీ వైజ్గా తీసుకోవాలి అంటారు.
క్వాంటిటీ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. ఫస్ట్ ఇంకోటి వచ్చేసి ఇది చేతి జీలకర్ర అంటారండి. జీలకర్రలో చేతి జీలకర్ర అంటే ఇలా పొడుగ్గా ఉంటుంది.
చేదు జీలకర్ర.
ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ దుకాణాలు దొరుకుతుంది. ఇది ఫ్యాట్ బర్న్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది అండి. ఇది ఇది దీన్ని ఏంటంటే వేయించి ఇట్లా వేయించి పెట్టుకోవాలండి. ఇది ఇది వేయించి పెట్టుకోవాలి.
అది కూడా వేయించాలి.
ఇది యాభై గ్రాములండి.
యాభై గ్రాములు.
ఇది వాము అండి.
వాము.
వాము అజ్వైన్ అంటారు, వాము అంటారు, వాము అంటారు.
అవును. సో దాన్ని పచ్చిదేనా వేయించాలా?
దీ దీన్ని కూడా పచ్చి కాదండి, దీన్ని కూడా వేయించాలండి. వేయించాలి. ఈ దీనివల్ల ఏమవుతుందంటే మనకు అరుగుదల శక్తి పెరుగుతుందండి. అంటే అరగని పదార్థాన్ని అరిగించే గుణం ఉంటుంది అనమాట.
ఆహా.
దీనికి మన బాడీలో బ్యాడ్ గ్యాసెస్ ఉంటే బయటికి రిలీజ్ అయిపోతాయండి దీనివల్ల. ఇది దాల్చిన చెక్క అండి. ఇది ఇది దాల్చిన చెక్క కొంచెం పలచగా ఉన్నది తీసుకోవాలి. లావుగా ఉంటుంది చాలామంది, పలచగా ఉన్నది తీసుకుంటే ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇది ఒక యాభై గ్రాములు అండి. అన్నీ పౌడరు అన్నీ పౌడర్ ఇది వేయించిన అవసరం లేదు.
సో దాన్ని కూడా వేయించారా? అవసరం లేదు.
ఇది దాల్చిన చెక్క ఒక్కటి వేయించిన అవసరం లేదు.
వేయించిన అవసరం లేదు.
ఇది వేయించితే దీంట్లో అరోమా పాడైపోతుందండి, దీంట్లో ఉన్న ఆయిల్ కంటెంట్స్ అన్నీ పోతాయి. దీన్ని యాభై గ్రాములు పౌడర్ చేసుకోవాలి.
సో అన్నీ యాభై యాభై గ్రాములు.
కాదు, ఇప్పుడు మామూలుగా చేతి జీలకర్ర ఇది యాభై గ్రాములు అండి. ఇది మెంతులు వంద గ్రాములు వేయించినవి. వాము టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, రెండు వందల యాభై గ్రాములు.
ఓకే.
దాల్చిన చెక్క ఇది యాభై గ్రాములు. అందుకే ఇట్లా పెట్టాను, fifty fifty hundred two fifty అండి.
Two fifty.
ఇలా ఇది దేనికి దాన్ని సెపరేట్గా పౌడర్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని అది రాత్రి పడుకునేటప్పుడు గోరువెచ్చని వాటర్లో కలిపి తీసుకోవాలి, ఒక టీ స్పూన్.
ఫుడ్కు ముందే తర్వాత అంటారా?
రాత్రి భోజనం అయిపోయిన తర్వాత గంట తర్వాతే తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత గంట వరకు వీలుంటే వాటర్ ఏమి తాగకుండా ఉంటే మంచిదండి.
మంచిది. సో
ఒకవేళ కొంతమంది ఎందువల్లైనా కొంతమంది దూపు అవుతుంది, అంటే దాహం అవుతుంది, అయితే గోరువెచ్చని నీళ్ళే తీసుకోవాలి తప్ప చల్లటి నీళ్ళు తీసుకోకూడదు.
అవును. సో ఎన్ని రోజులు అలా పాటించాలి అంటారా?
ఇది ఈ విధంగా పాటిస్తే మినిమం వన్ మంత్కి రెండు కేజీల నుంచి మూడు కేజీలు వెయిట్ అయితే తగ్గుతారండి.
సో ఎవరైనా తీసుకోవచ్చు అంటారు.
ఎవరైనా ఒక దీని ఏంటంటే దీని రిస్ట్రిక్షన్స్ ఏంటంటే నాన్ వెజ్ తిన్నప్పుడు మట్టుకి ఇది తీసుకోకూడదండి.
ఎందుకంటారు?
అది వేడి పదార్థమే కదండి, అందు గురించి తీసుకోకూడదు. నాన్ వెజ్ తిన్నప్పుడు ఒకవేళ తీసుకున్నా కూడా మజ్జిగలో కలిపి తీసుకోవాలి.
మజ్జిగ జనరల్గా కూడా మజ్జిగలో పౌడర్ వేసుకొని తీసుకోవచ్చు అంట.
లేదండి, మజ్జిగ తీసుకోకూడదు.
ఆహా, ఓన్లీ హాట్ వాటర్.
మామూలుగా నాన్ వెజ్ తిన్నప్పుడు మట్టుకి పల్చటి మజ్జిగలో కలిపి తీసుకోవాలి. వెజిటేరియన్ తిన్నప్పుడు మట్టుకి గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకోవాలి.
సో ఎవరైనా తీసుకోవచ్చు ఒకవేళ weight loss అవ్వాలి అనుకునే వాళ్ళు.
ఎవరైనా అంటే ప్రెగ్నెంట్ లేడీ తీసుకోకూడదు.
ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకోకూడదు.
నార్మల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ముందైతే ఇది తీసుకుంటం వల్ల weight loss తగ్గుతారు. ప్లస్ ఏంటంటే చాలామందికి కొంచెం ప్రీ డయాబెటిక్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం నోరు ఆరిపోయినట్టు అవుతుందండి.
అవును.
అంటే నోరు నైటు ఎండిపోయినట్టు అయిపోతుంది. ఆ ప్రాబ్లం కూడా దీనికి రెక్టిఫై అవుతుంది.
ఇది తీసుకుంటూ కొంచెం ఫుడ్ కూడా కంట్రోల్ చేయాలి అంటారా?
ఫుడ్ అంటే ఏ ఏ ఫుడ్ తీసుకున్నా కూడా ఎర్లీగా తీసుకుంటే వాళ్ళకి గమ్ముని weight loss అవుతారండి. అందుగురించి పూర్వం ఎవరైనా కూడా ఏడు గంటలకి తినాలని అనేవారు.
అవును
అవును, ఇప్పుడు జాబ్ వల్ల కుదరట్లేని వల్ల వాళ్ళు ఒకవేళ బయట తిన్నా పర్వాలేదు, అంటే ఆయిల్ ఫుడ్ కాకుండా బయట తిన్నా కూడా ఒక సెవెన్ కల్లా తినేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత అయినా కూడా తీసుకోవచ్చు.
అవును అవును
మినిమం వన్ అవర్ గ్యాప్ తీసుకుని వేడి నీళ్ళలో ఇది కలుపుకుని తాగిన తర్వాత ఒక గంట వరకు నీళ్లు తీసుకోకుండా ఉంటే మంచిది.
తీసుకుంటే
ఒకవేళ దాహం అనిపిస్తే గోరువెచ్చని నీళ్ళే తీసుకోవాలి.
గంట తర్వాత.
అది కూడా ఒక పావు గంట తర్వాత తీసుకోవాలి, పావు గంట లోపు తీసుకోకూడదు. కామన్గా ఇది దాల్చిన చెక్క ఎందుకు చెప్పామంటే వెయిట్ పెరిగే వాళ్ళు చాలా మందిలో మతిమరుపు ఉంటుందండి.
అవును.
ఆ మతిమరుపును కూడా పోగొడుతుంది దాల్చిన చెక్క. ప్లస్ వెయిట్ పెరిగే వాళ్ళు ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యి బీపీ కూడా పెరుగుతుందండి. ఆ బీపీలో ఫ్లక్చుయేషన్స్లో కూడా లేకుండా చేస్తుంది. అంటే మన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండటం వలన బీపీ లెవెల్స్ పెరుగుతాయండి.
అవును.
ఇది తీసుకుంటాం వల్ల బీపీ లెవెల్స్ తగ్గడం కూడా నేను మామూలుగా ప్రాక్టీస్లో గమనించానండి. కావున చాలామంది ఏంటంటే మెంతులు, చే చేతి జీలకర్ర, వాము చెప్తారు. దాంతోపాటు నేను మామూలుగా నేను పర్సనల్గా ట్రై చేశాను ఈ పేషెంట్లకి ఇచ్చి. ఇది దాల్చిన చెక్క కలపడం వల్ల చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉన్నాయి. దాంతోపాటు బీపీ పేషెంట్ ఉన్నారంట, బీపీలో కూడా మార్పులు కనపడినాయండి దీనివల్ల, దాల్చిన చెక్క వల్ల.
దాల్చిన చెక్క వల్ల.
దీనివల్ల మతిమరుపు పోగొడుతుంది. ప్లస్ చాలామందికి ఏంటంటే బ్లాక్ కొలెస్ట్రాల్ ఉండటం వల్లనే ఇవాళ రేపు కార్డియో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయండి.
అవును. సమ్ జనరల్గా కూడా ఓన్లీ పౌడర్ వాటర్లో వేసుకొని కూడా తాగుతారు కదా.
చాలామంది ఎర్లీ మార్నింగ్ కాఫీ టీలు వేసుకుని తాగుతారండి.
అవును, తాగుతున్నారు.
ప్లస్ బార్లీలో కూడా దాల్చిన చెక్క వేసుకుని తాగుతారు.
అవును. ఎస్, రైట్.
ఈ విధంగా చేసుకుని ఒకవేళ ఇంకా సమయం ఉంటే ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు బార్లీ మరగబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని తాగితే ఇంకా త్వరితగతిలో బాగా ఉపయోగపడుతుంది.
Barley water
barley water, barley గింజలు తెచ్చుకుని దాన్ని మరగబెట్టి ఫిల్టర్ చేసుకుని కొంచెం సరిపడినంత సైంధవ లవణం కలుపుకుని తీసుకుంటాం వల్ల ఏమవుతుందంటే బాడీలో యూరినేషన్ ద్వారా కూడా మనకి ఏదైతే ఫ్యాట్స్ ఉంటాయో కరుగుతాయండి.
నానేసేసుకొని, అవును, సాల్ట్ వేసుకొని, అవును. ఎస్, రైట్ అండి, thank you.